ప్రతి మనిషి జీవితంలో ఒక నిశ్శబ్దం ఉంటుంది. ఎవరితోనూ చెప్పలేని, ఎవరూ అర్థం చేసుకోలేని, మనసులో ఎక్కపోయిన ఒక నొప్పి. ఆ నొప్పి మన కర్మ యొక్క స్వరం. రాత్రిలో ఒంటరిగా కూర్చున్నప్పుడు బరువైపోతుందో తెలుసా? అది శివుడు మనలోని పాత పాపాలను, పాత బాధలను మెల్లగా బయటకు తీస్తున్న సమయం. బాధలు ఎందుకు ఇస్తాడు? ఒకే కారణం, నీ అంతరంగాన్ని శుద్ధి చేయడానికి. మన కర్మ అన్నది ఇనుము లాంటిది. అదిని శివుడు అగ్నిలో ఉంచి మెల్లగా తాపమిస్తాడు. కొన్నిసార్లు ఆ వేడి తట్టుకోలేము, అది నొప్పిగా అనిపిస్తుంది. కాని ఆ వేడి తర్వాత వచ్చే రూపం అది కొత్త నువ్వు. కొన్ని బాధలు శివుడు కనిపించకుండా చేసే శస్త్రచికిత్సలు. మనసులో పాత కట్టేలా పేరుకున్న బాధను ఎవ్వరికీ కనిపించకుండా తొలగిస్తాడు. ఒకరోజు ఉదయం నువ్వు నిద్రలేచి చూసే సమయానికి ఏదో మారిపోయి ఉంటుంది. మనసు మెల్లగా తేలికగా అనిపిస్తుంది. అది శివుడి స్పర్శ. జీవితంలో ఒక్కసారిగా దగ్గర వాళ్ళు దూరం అవ్వడం, కొందరు మనల్ని మోసం చేయడం, డబ్బు పోవడం, అవకాశాలు ఆగిపోవడం, ఇవి పనిష్మెంట్స్ కావు, ఇవి కార్మిక్ రియలైన్మెంట్స్. శివుడు మన దారిని శుభ్రం చేస్తాడు, మనకు తెలియకపోయినా. నువ్వెవరో కోల్పోయినాయనా, నువ్వేదో కోల్పోయినా గుర్తుంచుకో, శివుడు కోల్పోయేలా చేస్తాడు. దీని నా రక్షణ, శిక్ష కాదు. అతను నీ కర్మను నెమ్మదిగా పడుగుతాడు, నువ్వు భరించగలిగినంత మాత్రమే. అతను నీ మీద భారం వేసే దేవుడు కాదు, భారం తీసే దేవుడు. అందుకే బాధ ఎక్కువైనప్పుడు, మనసు విరగిపోయేంత సమయంలో శివుడు అత్యంత దగ్గరగా ఉంటుంది. శ్వాసకి దగ్గరగా, హృదయానికి ఆవలగా. మనసు ఏడ్చే ప్రతిసారి అది శివుడే తాకుతున్న శుద్ధి. నీ కర్మ ఎంత భారంగా ఉన్నా ఆ బర్డన్ను బ్రహ్మాండం ముందు పెట్టగలిగిన దేవుడు ఒక్కరే. అతడు నీ బాధను ముద్దాడి నీ కర్మను కాలంలో కలిపేస్తాడు. నీ భవిష్యత్తు కరిగిపోయి నీ భవిష్యత్తు వెలిగేలా చేస్తాడు. ప్రతి చీకటి దశ శివుడి లింగోదయం ముందు వచ్చే నిశ్శబ్దమే. చీకటి ఎంత లోతుగా ఉంటే వెలుగు అంత పవిత్రంగా ఉంటుంది. నువ్వు పడుతున్న బాధ ఇప్పుడొక మృదువైన మేఘంలా అనిపించవచ్చు. కాని ఆ మేఘం తరువాత పడే జలధార, అది శివుడి కరుణ. ఆయన కర్మ మార్చడు అని కాకుండా నీ కర్మలో ఏది ఉంచాలి, ఏది తొలగించాలి, ఏది నీకు అవసరమో అన్నిటినీ డివైన్ ప్రెసిషన్తో మార్చుతాడు. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావా? ఏమైందో అర్థం కాకపోతున్నదా? నీ మనసు ఎందుకు ఇంత బరువైందో తెలియదా? ఈతే ఒక విషయం విను, నువ్వు ఒంటరిగా లేవు. నువ్వు పడుతున్న ప్రతి నొప్పిలో, ప్రతి కన్నీరులో, ప్రతి నిశ్శబ్దంలో శివుడు ఉన్నాడు. ఆయన నీ కర్మను నీ జీవితానికి ఉపయోగపడేలా మార్చుతున్నాడు. నువ్వు ఇంకా అర్థం చేసుకోలేదేమో, కాని ఆయన ఇప్పటికే నీకోసం కొత్త దారిని రాస్తున్నాడు. కొంచెం సహనం, కొంచెం శ్వాసం, కొంచెం శరణం. శివుడు సమీపంలో ఉన్నప్పుడు జీవితమెప్పుడూ తప్పుదారి పట్టదు.